Hi friends, welcome to my channel. ఏపీలోని భారీగా అంగన్వాడీ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. లాస్ట్ డేటు, దరఖాస్తు విధానము, జీతము, అర్హతలు, ఇలా పూర్తి వివరాలు ఈ వీడియోలో ప్రతి ఒక్క మహిళకు అర్థమయ్యేటట్టు వీడియోలో అయితే నేను మీకు వివరించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. కావున చాలా చిన్న వీడియో ఇది, లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి సమాచారం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నేరుగా మీ యొక్క మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల వారీగా అంగన్వాడీ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు అనేది విడుదల చేయడం జరిగింది. పోస్టుల వివరాలు మనం ముందు చూసుకున్నట్టయితే అనంతపురం అర్బన్లోని ఎనిమిది పోస్టులు, సింగన్నమలలోని ఆరు పోస్టులు, నర్పలలోని తొమ్మిది పోస్టులు, అనంత గ్రామంలోని పది పోస్టులు, తాడిపత్రి పద్నాలుగు పోస్టులు, గుత్తి ఐదు పోస్టులు, ఉరవకొండ పన్నెండు పోస్టులు, కళ్యాణదుర్గం ఆరు పోస్టులు, కనకల్లు ఐదు పోస్టులు, కంబదూరు ఏడు పోస్టులు, రాయదుర్గంలోని రెండు పోస్టులు చొప్పున ఖాళీగా అయితే ఉన్నాయి. ఆసక్తి కలిగిన మహిళలు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. మనం దరఖాస్తు లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే అక్టోబర్ ఆరులోగా మీరైతే దరఖాస్తులు అనేది మీరు అప్లై చేసుకోవాలి, అందించాలి. సో ఫ్రెండ్స్, దరఖాస్తు విధానం ఒకసారి మనమైతే మాట్లాడుకుందాం. అంగన్వాడీ పోస్టులకు దరఖాస్తు విధానం: ఈ ఉద్యోగాలకు ఆఫ్లైన్లోని మాత్రమే దరఖాస్తులను సంబంధించిన ఐసిడిఎస్ ప్రాజెక్టుల కార్యాలయాల్లోని ఈ దరఖాస్తులు అనేది అందజేయాలి. అక్టోబర్ ఆరు వరకు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చుననేసి మనకి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా అర్హతలు మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క మహిళలు కంపల్సరిగా పదో తరగతి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఏడవ తరగతి అనేది కంపల్సరిగా పాస్ అయి ఉండాలి ఈ పోస్టులకు మీరు దరఖాస్తులు పెట్టుకోవటానికి. అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి జీతాలు మనం చూసుకున్నట్టయితే ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు, మినీ అంగన్వాడీ వర్కర్లకు ఏడు వేల రూపాయలు, హెల్పర్ పోస్టులకు ఏడు వేల రూపాయలు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి అప్డేట్ అండి ఇది. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా వీడియోనైతే మీ బంధువులకైతే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా పోస్టులు అయితే మనకి ఖాళీగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది మీరు అంగన్వాడీ పోస్టులకు దరఖాస్తులు అనేది పెట్టుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం.